అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ భానుగుడి సెంటర్లో రిలయన్స్ పార్క్ కాంప్లెక్స్లో Riser Fin.Con అనే ఒక ప్యూర్లీ మొత్తం 43 బ్యాంకులకి లోన్స్, హౌస్ లోన్స్ అవ్వచ్చు, బిజినెస్ లోన్స్ కానీ, పర్సనల్ లోన్స్ ఇవన్నీ చేయడానికి ఈరోజు ఇక్కడ ఒక ఫర్ము మా మిత్రులు వీరందరితోనే ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. కాకినాడ పట్టణానికి సంబంధించి అందరూ కూడా బిజినెస్ పీపుల్ అవ్వచ్చు, ఎంప్లాయీస్ అవ్వచ్చు, ఇన్వెస్టర్స్ కూడా అందరూ కూడా చాలా జెన్యూన్గా, మరి ఈ పట్టణంలో ఏ ఇబ్బందులు ఉండవు, ప్యూర్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఈ కాకినాడ పట్టణం అంటేనే పెన్షనర్స్ స్వర్గధామం అనే పేరు కూడా ఉంది. ఇలాంటి మంచి సిటీలో మీరు పబ్లిక్కి ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి సర్వీస్ చేయడానికి ఈరోజు ఈ ఫర్మ్ స్టార్ట్ చేశారు. మీరందరూ ఈ రెండు రాష్ట్రాలను కూడా ఆల్రెడీ మీరు ఎంతో విజయవంతంగా ఈ బ్యాంక్ లోన్ చేయటంలో సక్సెస్ అవుతున్నారు. కాబట్టి ఈ కాకినాడ పట్టణానికి సంబంధించి మనకి ఏ రిమార్క్స్ లేకుండా ఇటు బ్యాంక్ కానీ ఇటు కస్టమర్ కానీ అందరికీ న్యాయం జరిగేటట్టు మీరు సక్సెస్ఫుల్గా ఈ సంస్థ నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. ఈ రోజున మన కాకినాడ నగరంలో Riser Fin.Con సంస్థ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడే మన ఆఫీస్కి వచ్చాం, ప్రారంభించాం. నేను కూడా ఫస్ట్ టైం వినడం ఇది. ఈ సంస్థ ద్వారా ఎవరైతే ఈరోజు చాలామంది బ్యాంక్ కోసం లోన్ కోసం ప్రయత్నం చేస్తారు, హౌసింగ్ లోన్ కానీ, కార్ లోన్ కానీ, అదే ఎడ్యుకేషన్ లోన్ కానీ, ఇంకోటి కానీ ప్రయత్నం చేస్తారు. కొంతమంది తెలియదు ఎలా చేసుకోవాలో కూడా తెలియదు, బ్యాంక్ అప్రోచ్ కూడా ఎలా చేయాలో కూడా తెలియదు. అలాంటి వారు అందరూ కూడా ఈ సంస్థ ద్వారా వీళ్ళని అప్రోచ్ అయినట్టయితే వీళ్ళే బ్యాంక్ వెళ్ళి మాట్లాడి ఆ లోన్ ఏర్పాటు చేసి ఈరోజు ప్రజలకి ఒక అందుబాటులో తీసుకొస్తున్నారు. ఇటువంటి సంస్థ ముందు నుంచి ఉందా అని అడిగితే చెప్పారు వీళ్ళు. వైజాగ్లో బ్రాంచ్ ఉంది, ప్రారంభించారు. ఈరోజు 120 crores turn over చేస్తారు ఈరోజు. అంటే అదే కాకుండా ఈరోజు వీళ్ళ దగ్గర 80 మంది పనిచేస్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు కొంతమందికి ఉపాధి కూడా దొరికింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈరోజు మేము కూడా చాలామంది చూస్తుంటాం, మా దగ్గర కూడా వస్తుంటారు చాలామంది, బ్యాంకు లోన్ ఇప్పించండి, అవి ఇప్పించండి అని వస్తూ ఉంటారు. ప్రభుత్వ పరంగా ఎంత సాయం చేసినప్పుడు కూడా కొన్ని విషయాలు వస్తుంటారు. వచ్చినప్పుడు మేము బ్యాంకులతో మాట్లాడుతుంటాం, పంపిస్తుంటాం. మళ్ళీ ఆ కాగితాలు లేవు, ఈ కాగితాలు లేవు అని మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటారు. ఇవన్నీ ఉంటూ ఉంటాయి ప్రాబ్లమ్స్. అలాంటిది ఈ సంస్థ ద్వారా వీళ్ళే వాళ్ళకి ఏ రకమైన ఫెసిలిటీస్ కల్పించాలి, ఏ విధంగా చేయాలి లోన్ అనేది వీళ్ళే ప్రొవైడ్ చేయడం అనేది లోన్ తీసుకున్న చాలా ఈజీ అనమాట చెప్పాలంటే. ఈరోజు చాలా సంతోషం, మీలాంటి ఒక ఐడియా వచ్చి మీ ఐడియా ద్వారా ఈ విధంగా చేయొచ్చు అనే ఒక ఐడియా రావడం, సంస్థ ద్వారా మీరు అప్రోచ్ అయ్యి ఈరోజు ఈ స్థాయికి రావడం అనేది మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి సంస్థని సందర్భంగా తెలియజేస్తున్నాం. వైజాగ్ కాదు, కాకినాడ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద సంస్థగా ఎదగాలని కోరుకుంటున్నాం.
ఫస్ట్ లోన్ మాకే మనం.
ఈ రోజున ఈ రైజర్ ఫిన్కాన్ ఆఫీసుకి ఓపెనింగ్కి రమ్మనమని కాకినాడ నుంచి పాణి గారు వచ్చి నిన్న సాయంత్రం నన్ను ఆహ్వానించడం జరిగింది. సుకుమార్ గారిని, ఈయన partner, one of the partner of this Riser Fin.Con, ఆయనతో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా సారంగపాణి గారు ఇక్కడ ఈ ఆఫీస్కి బ్రాంచ్ ఇన్ఛార్జ్ అండ్ మేనేజర్ ఇక్కడ. ఇది చాలా మంచి ఆర్గనైజేషన్స్ అండి ఇవి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో వ్యాపారం చేయాలి, లేకపోతే ఏదో ఒక ఇల్లు కట్టుకోవాలో, లేకపోతే ఒక కాంప్లెక్స్ కట్టుకోవాలో, ఏం కట్టుకోవాలన్నా వాళ్ళకి లోన్ రైజింగ్ కావాలి బ్యాంక్ నుంచి. సో లోన్ రైజింగ్కి బ్యాంకుల చుట్టూ తిరుగుతూ చాలామందికి నాలెడ్జ్ ఉంటుంది, నాలెడ్జ్ ఉండకపోవచ్చు. కానీ వాళ్ళకి పాపం తెలియదు. చాలామంది నిరుత్సాహంతో బ్యాంకులు, నేషనల్ బ్యాంకులకి, కార్పొరేట్ బ్యాంకులకి వెళ్ళకుండా మామూలు బయట ఫైనాన్సర్ల దగ్గరికి వెళ్ళి చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు. అటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. నా దగ్గరికి చాలామంది తగువులకు కూడా వచ్చి, సార్ మీరు చెప్పండి సార్ అని కూడా అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక వ్యాపారం చేయాలంటే, ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే దానికి చాలా పర్మిషన్స్ కావాలి, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ తయారు చేయాలి, తర్వాత దానికి సంబంధించినటువంటి పర్మిషన్స్ తీసుకురావాలి, బ్యాంకు లోన్ తీసుకురావాలి. ఇవన్నీ కూడా ఒక పెద్ద ప్రాసెస్ అండి. ఇప్పుడు కొత్త యువత ఎంతోమంది చదువుకున్న యువకులు ఉన్నారు. ఎంతో ఉత్సాహంగా వ్యాపారం చేయాలి, పరిశ్రమలు పెట్టాలి అని ఒక కుతూహలంతో కాలేజీ నుంచి బయటకు వస్తున్నారు. కానీ వాళ్ళకి సరైనటువంటి గైడెన్స్ లేక కొంతమంది ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు సెటిల్ అయిపోతున్నారు, కొంతమంది ఇక్కడి నుంచి ఇతర కంట్రీస్కో ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. అలాంటిది జరగకుండా మన రాష్ట్రంలో, మన దేశంలో చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఇక్కడే పారిశ్రామికవేత్తలు అవ్వాలా. ఆ వచ్చినటువంటి ఒక ట్యాక్స్ రూపంలో వచ్చినటువంటిది ఏదైనా సరే మన ప్రభుత్వాలకే చెందాలా, మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్కి వెళ్ళే విధంగా ఉండాలి తప్ప మనం ఇంపోర్ట్ చేసుకునే విధంగా ఉండకుండా ఉండటానికి ఇలాంటి సంస్థలు చాలా సహకరిస్తాయి. అదే వారికి చెప్తున్నాను, మీరు అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళతో కూడా కాంటాక్ట్లోకి వెళ్ళండి.
లీగల్గా కూడా ప్రతి డాక్యుమెంట్ని కూడా లీగల్గా చూసుకొని, ఒకసారి ఒక లోన్ ప్రాజెక్ట్ మీ దగ్గర నుంచి శాంక్షన్ అయిందంటే ఆటోమేటిక్గా 10 మంది మీ దగ్గరికి వస్తారు. కాబట్టి మీరు చక్కగా ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని బాగా పైకి రావాలి. ఈ రైజర్ ఫిన్కాన్ అన్న సంస్థ ఈ ఒక బ్రాంచ్తోనే కాదు, ఈ వీళ్ళకి 8 బ్రాంచ్లు ఉన్నాయి. 8 కాదు, రాష్ట్రం అంతా ఈ బ్రాంచ్ ఏర్పడేస్తుందని చెప్పి ఏర్పడాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ సారంగపాణి గారికి, వారి టీంకి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ, బాబు మళ్ళీ మంచి ప్రాజెక్ట్ బాగా వచ్చినాయండి అని చెప్పి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మేము సక్సెస్ మీట్కి తప్పనిసరిగా నేనే వస్తాను. సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. All the best, all the best.
ఈరోజు కాకినాడ సిటీలో భానుగుళ్ళో మా జన సైనికులు, కాకినాడకి ముఖ్యమైన నాయకుడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా సారంగపాణి గారు, సుకుమార్ గారు, వీరందరూ కలిసి రైజర్ ఫిన్కార్ప్ అనే సంస్థని నూతనంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా అన్ని రకమైన లోన్స్ వివిధ బ్యాంకుల్లో కూడా పొందే అవకాశం ఉంటుంది. ఎవరికైనా సరే అందుబాటులో ఈ సంస్థ ఉండి తొందరగా లోన్లు చేయించడం, అదేవిధంగా నేషనలైజ్డ్ బ్యాంక్స్ కానివ్వండి, వివిధ సంస్థల్లో లోన్లు ఇప్పించడం, మోటార్ వెహికల్స్ లోన్స్ కానీ అన్ని రకమైన లోన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంస్థ మరింత ముందుకు వెళ్ళి రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి చోట వీరు తొందరగా బ్రాంచ్లు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరియు వీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
Good morning friends. ఈరోజు రైజర్ ఫిన్కాన్ అనేది కాకినాడలో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి మా పార్ట్నర్ పాని గారు, దీనికి కర్త కర్మ క్రియాన్ని పాని గారు. సో రైజర్ ఫిన్కాన్ అనేది ఇది ప్యూర్లీ బ్యాంక్ లోన్ కన్సల్టెన్సీ అండి. Around 42 banks and NBFCs కలిపి మనకి ఆథరైజేషన్ ఉంది. మనం పర్సనల్ లోన్ నుంచి అప్ టు ప్రాజెక్ట్ వరకు అన్ని లోన్స్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఆంధ్రాలో మన కార్పొరేట్ ఆఫీస్ హైదరాబాద్, బ్రాంచ్ వచ్చేసరికి విశాఖపట్నం, భీమవరం, ఈరోజు కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం ఉంది. ఫ్యూచర్లో రాజమండ్రి, ఏలూరు, తణుకు కూడా ప్లాన్ చేస్తున్నాం. మనది ప్యూర్లీ డోర్ స్టెప్ సర్వీస్ ఉంటుందండి. బ్యాంక్స్ చుట్టూ ఏ కస్టమర్ కూడా తిరగక్కర్లేదు. మనం డోర్ స్టెప్ సర్వీస్ ఇస్తాం. ప్రతిదీ ఆన్లైన్ ప్రాసెస్లోనే చేస్తాం. వెరీ జెన్యున్గా చేస్తాం. ఇది నా రైజర్ ఫిన్కాన్ తాలూకా మోటో. Thank you.